పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్లో పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొని ప్రభుత్వ ఆదేశాల మేరకు సస్పెండ్ అయిన మాజీ సూపరింటెండెంట్ సూర్యనారాయణ హాస్పిటల్ని వదిలి వెళ్లలేక అక్కడే ఉండి విధులు నిర్వహించడం ప్రశ్నార్థకంగా మారింది. గత ప్రభుత్వంలో తాడేపల్లిగూడెం ఏరియా హాస్పిటల్కి సూపరింటెండెంట్గా నియమితులై సక్రమంగా విధులు నిర్వహించకుండా అవినీతికి పాల్పడ్డారు. దీనిపై కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అవినీతి అధికారులపై ఉక్కుపాదం మోపారు. ఇందులో భాగంగానే పలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న సూపరింటెండెంట్ సూర్యనారాయణను ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎంక్వైరీ చేయించి సూర్యనారాయణను సూపరింటెండెంట్ విధుల నుంచి తప్పించి భీమవరం బదిలీ చేశారు. అక్కడ చేయవలసిన విధులను తాడేపల్లిగూడెం ఏరియా ఆసుపత్రిలోనే ఉండి విధులను నిర్వహించడం పలు అనుమానాలకు తావిస్తుంది. దీనిపై అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది.
పగడాల సూర్యనారాయణ సన్నాప రామకోటేశ్వరరావు వాళ్ళ నాన్నగారి పేరు. ఫోటో చూపించమంటే చూపిస్తా. వాళ్ళ రాజోలు గ్రామం. అయితే ఆయన ఏం చేశారంటే తాడేపల్లిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ ప్లస్ DCHS చేశారు. ఆయన ప్రతి శనివారం కూడా నేను ఆయన డ్రైవర్నండి. నేను ఆయనకి పర్సనల్ డ్రైవర్ని చేశాను. ఆయన నన్ను ఈసీజీ మిషను, పలానా కంప్యూటరు అన్నీ కూడా తీసుకురమ్మని ప్రతి శనివారం సాయంత్రం 8 గంటలకి నేను తీసుకెళ్ళి రాజోలు గ్రామంలో వాళ్ళ సొంత హాస్పిటల్ ఉందండి, లలిత హాస్పిటల్, అక్కడ చేర్చేవాడినండి. నేను చేస్తే నాకైతే కనుక నాకు 500 ఇచ్చేవారండి. మళ్ళీ ఛార్జీలు వెళ్ళడానికి రావడానికి ఛార్జీలు ఒక 500 ఇచ్చేవారండి సార్ గారు. అయితే ఆ తర్వాత నన్ను మేము సెక్యూరిటీగా జాబ్ ఇప్పించిన తర్వాత నాగరాజు అనే సెక్యూరిటీని ఉపయోగించి ఇప్పుడు తీసుకెళ్తున్నారు. ప్రజెంట్ అయితే కనుక నాగరాజు అనే సెక్యూరిటీని ఉపయోగించుకుని అన్ని సామాన్లు కూడా అక్కడ తరలిస్తున్నారండి. మీకు అదే విన్నపం చేస్తాం. రెండు ముక్కలు చెప్పాను. చేయగలిగితే నాకు సహాయం చేయండి, అది లేదండి. లేకపోతే రేపు అన్న రోజుని ఇప్పుడు కూడా నా బతుకు.